Good evening friends. ఇది బొంబాయి రవ్వ టిఫిన్కి. ఇవి ఎల్లిపాయలు, ఇవి కర్రీకి, ఇది సేమియా, ఇవి మెంత్యాలు, ఇవి నల్ల నువ్వులు, ఇది రాగి పిండి, ఇవి అలసందలు, ఇవి ఉలువలు, ఉలువ చారుకు మంచిది. తృణధాన్యాలు తినాలి కదా. ఇది దాల్ ఫ్రై చేసుకోవచ్చు, పెసరపప్పు. ఇవి రాగులు 2 కేజీస్. ఇవి మీరా షాంపూ, ఇది ఆల్మండ్ ఆయిల్, ఇవి అటుకులు, పెసరపప్పు, నెయ్యి. ఇది చాలా బాగుంటుంది ఉప్మా రవ్వ, లడ్డుగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మన సన్న రవ్వ కన్నా చాలా బాగుంటుంది, ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 47 రూపాయలు కేజీ. దీని కాస్ట్ వచ్చేసి 39 రూపీస్. దీని కాస్ట్ వచ్చేసి 19 రూపీస్. దీని కాస్ట్ వచ్చేసి 10 రూపీస్. మెంత్యాలు అన్నిటికన్నా తక్కువ. సేమ్. 35 రూపీస్. ఉలువలు, అలసందలు, రాగి పిండి. Okay, bye.